పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా సాయినాధునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం 6 గంటల నుండి శ్రీ షిరిడి సాయికి మరియు శ్రీ గురుదత్తలకు పాలాభిషేకాలు నిర్వహించారు. భక్తులు సాయినాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించేందుకు వేకువజామున 4 గంటల నుండి ఆలయం వద్ద క్యూ లైన్లో బారులు తీరారు.
అమ్మా రావాలి. సాయి సాయి ఇటు
ప్రసాదం మళ్ళీ దొరకదు గురు పౌర్ణమికి. మామూలు ప్రసాదాలు దొరుకుతాయి కానీ బాబు రాలేదటమ్మా, కూతురు వచ్చి వెళ్ళిపోయింది.
రండమ్మా రండి. అమ్మా సాయి ఇచ్చారు కదా, పక్క వచ్చేది.
ఈరోజు వ్యాస భగవానుల యొక్క జయంతిని పురస్కరించుకొని ప్రపంచం మొత్తం మీద గురు పౌర్ణమి జరుపుకుంటారు. ఈ గురు పౌర్ణమి సందర్భంగా గురువుల్ని పూజించడము మన సనాతన ధర్మంలో వస్తున్న సాంప్రదాయం. ఈ సాంప్రదాయ పరంపరలో శ్రీ సాలూరు షిరిడి సాయిబాబా కోవెల యందు షిరిడి సాయిబాబా వారికి గురు పూజ ఉత్సవంలో భాగంగా ఈరోజు విశేషమైన పూజలు, పంచామృత అభిషేకాలు జరుపబడును. 12 గంటలకి స్వామివారికి మహా అన్న సమారాధన నివేదన చేసిన తర్వాత ఆ మహా అన్న సమారాధన భక్తులకి సమర్పిస్తారు.
ఈరోజు మన సాలూరు నరసింహ శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆలయంలో ప్రతి సంవత్సరం లాగే 4 సంవత్సరాల నుంచి ఈరోజు కూడాను మనం గురు పూర్ణిమ జరుపుకుంటున్నాం. అలాగే అందరూ భక్తులు వచ్చి చాలా గ్రాండ్గా చేస్తారు ఇక్కడ. అలాగే ఈరోజు ప్రతి సంవత్సరం ఒక 500 మేము భోజనం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా 600 ఏర్పాటు చేసాము.